సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేటువంటి వైసీపీ పార్టీ సోషల్ మీడియా యాక్టివిస్టుల్ని అనేక మందిని అరెస్ట్ చేయడం, అందులో కొంతమంది ఆచూకీ తెలియట్లేదు వాళ్ళు ఏమైపోయారో అంటూ వైసీపీ ఆరోపణలు చేయడం, దానికి పోలీసుల నుంచి సరైన సమాధానం రాకపోవడంతో నేరుగా ఢిల్లీకి వెళ్లి హ్యూమన్ రైట్స్ కమిషన్కి వైసీపీ పార్టీ యొక్క సీనియర్ లీడర్ వైవి సుబ్బారెడ్డి, జగన్మోహన్ రెడ్డికి ఆయన బంధువు కూడా, ఆయన నేరుగా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. హ్యూమన్ రైట్స్ ఖచ్చితంగా ఇవ్వాలి, ఎందుకంటే ఏ బాధ ప్రభుత్వం అధికారంలో ఉందనేది పక్కన పెడితే, వాళ్ళు చేసిన తప్ప రైట్ అనేది పక్కన పెడితే, వాళ్ళు తప్పు చేసినా కూడా చట్ట ప్రకారం దానికి సంబంధించినటువంటి చర్యలు ఉండాలి తప్ప నేరుగా వాళ్ళు కనిపించకుండా చేయటం అంటే అది అన్ని కేసుల్లో నిజంగా జరిగిందా లేక ప్రతిపక్షాలు సృష్టిస్తున్నాయని కూడా తెలియదు. ఇప్పుడు ప్రతిపక్షంలో టీడీపీ ఉండి వైసీపీ అధికారంలో ఉండి టీడీపీ సోషల్ మీడియా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటుంటే అప్పుడు కూడా కొన్నిసార్లు మనం అనుమానించాలి, ఆలోచించాలి. ఇక్కడ ఏంటంటే ఇంటర్నల్గా డీప్గా ఏం జరుగుతుందో మనకు తెలియదు. మనం పైకి పైకి చూసేసి వైసీపీ వైపు, టీడీపీ వైపు, జనసేన వైపు ఇలా నింపి చూడడం తప్పు. సామాన్యుల్లాగా మన పరిస్థితిని అర్థం చేసుకుని చాలా తెలివిగా ప్రవర్తించాలి. ఎందుకంటే రాజకీయ నాయకులందరూ అంత దొంగలా తయారయ్యారు. వాళ్ళు నిజాలు చెప్తున్నారు, అబద్ధాలు చెప్తున్నారు అనేది తెలియనటువంటి పరిస్థితి తయారైంది. గతంలో చంద్రబాబు అనేక హామీలు ఇచ్చి వాటిని తొంగలో తొక్కి ఓడిపోయారు. జగన్మోహన్ రెడ్డి కూడా అనేక హామీలు ఇచ్చి తొంగలో తొక్కి ఓడిపోయారు. కొన్ని చేశారు, కొన్ని చేయలేదు చంద్రబాబు, jagan. సో అట్లాగే ఎలక్షన్ ముందు ఒక మాట, తర్వాత ఒక మాట చెప్పేవాళ్ళు మళ్ళీ ఎలక్షన్ కోసం ఇప్పటి నుంచి సిద్ధమవుతుంటారు. కాబట్టి ఎవరు ఏం చెప్తున్నారు, ఎవరు నిజాలు చెప్తున్నారు, అబద్ధాలు చెప్తున్నారు కాస్త చూసుకోవాలి. అయితే ఇంటూరి రవికిరణ్ అనేటువంటి వ్యక్తి వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియా యాక్టివిస్టు, ఇష్టం వచ్చినట్టు పోస్టులు వేస్తుంటాడు, మంచి పోస్టులు వేస్తుంటాడు, మీడియం పోస్టులు వేస్తుంటాడు, బూత్ పోస్టులు కూడా వేస్తుంటాడు. వైసీపీకి సంబంధించినటువంటి సపోర్ట్లో భాగంగా ఎన్నైనా వేసుకోవచ్చు. కానీ అందరినీ నోటికి వచ్చినట్టు బూతులు తిట్టడం, ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీని తిట్టడం, ఇష్టం వచ్చినట్టు వెటకారం కూడా ఓకే, వెటకారం కూడా అందరం చేస్తాం. కానీ దూషణలు, బూతులు, నోటికి ఏదొస్తే అది మాట్లాడడం, ఇంట్లో ఆడవాళ్ళని చాలా హీనంగా నీచంగా మాట్లాడడం, ఇలాంటివి ఎవరు యాక్సెప్ట్ చేయరు. అది తెలుగుదేశం పార్టీ నుంచి చేసేవాళ్ళు ఉన్నారు, జనసేన నుంచి చేసేవాళ్ళు ఉన్నారు, వైసీపీ నుంచి చేసేవాళ్ళు ఉన్నారు. కానీ అధికారంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళని అరెస్ట్ చేస్తున్నారు అంతే. వాళ్ళ వాళ్ళని అరెస్ట్ చేసేటువంటి దమ్ము లేదని క్లియర్గా కనబడుతుంది. ఈ వైసీపీ అంత అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళని అరెస్ట్ చేసే దమ్ము లేక టీడీపీ జనసేన వాళ్ళ మీద ఏదో హడావుడి చేసింది. సో అయితే ఇప్పుడు ఇంటూరు రవికిరణ్ యొక్క భార్య తన భర్తకి ఏదన్నా జరిగితే ఖచ్చితంగా పోలీసులే దానికి బాధ్యత వహించాలని పోలీసులు ఒక నియంతృత్వ ధోరణిలో తన భర్తని అరెస్ట్ చేసి తీసుకెళ్లారని, ఒక కేసు అయ్యాక ఇంకో కేసు, ఇంకో కేసు, ఇంకో కేసు అట్లా టార్చర్ పెడుతున్నారు అతను అంటూ కూడా ఆమె నేరుగా పోలీసులకి మీద మీడియా సమావేశంలో ఫిర్యాదు చేసింది. దీన్ని అందుకున్నటువంటి వైఎస్ భారతి నేరుగా రంగంలో దిగబోతున్నారని, వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియా యాక్టివిస్టులకి సపోర్టుగా వైఎస్ భారతి రంగంలో దిగబోతున్నారంటూ వార్తలు అయితే వస్తున్నాయి. భారతి రంగంలో దిగితే ఎట్లా ఉంటుంది, ఏంటి, మీకేమనిపిస్తుంది అనేది కింద కామెంట్ చేయండి. Welcome Bharati అంటే అసలు ఏమనుకుంటున్నారు? వైసీపీ సోషల్ మీడియాని సజ్జల బృందం డీల్ చేయాలా, భారతి బృందం డీల్ చేయాలా? ఎవరు చేస్తే బాగుంటుందో? భారతి అయితే భారతి టీం అని, లేదా సజ్జల అయితే సజ్జల టీం అని మీరు కామెంట్ చేయండి.